సుఖం సుఖం అనేది మనసు కోరుకునేది లభిస్తే సుఖం, లేదా లభించింది మనసు కోరుకుంటే సుఖం. సుఖం లభించాలంటే లభించే పదార్థాల మీదనైనా ఇష్టం ఉండాలి, ఇష్టమున్న పదార్థాలైనా లభించాలి. అంటే పదార్థాలు ఇష్టము కలిస్తే సుఖం, లేకుంటే సుఖం లేదు. మనకు కోరుకున్నది లభించింది, అప్పుడు మనసు అనేది ఇష్టపడలేదనుకోండి సుఖం ఉండదు. మనసు ఇష్టపడుతున్నది లభించేది మనకు నచ్చట్లేదనుకోండి సుఖం కలగదు. కనుక సుఖం కలగాలంటే కోరుకున్నది లభించాలి, లభించింది మనకు నచ్చాలి, అప్పుడే సుఖం కలుగుతుంది. కనుక సుఖంగా ఉండాలంటే ఇవి రెండిటి కలయిక అవసరం.